నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. దేశవ్యాప్తంగా ఈ డిజేబుల్స్ని కాపాడటం కోసం మరి Rights of Persons with the Disabilities Act 2016ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ మధ్యకాలంలో గోవా ప్రభుత్వం ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక నిర్ణయాన్ని డిజేబుల్స్ని కాపాడటం కోసం తీసుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా ఆ రాష్ట్రం చిన్న రాష్ట్రం, గోవా అనేటువంటిది ఒక చిన్న రాష్ట్రం అయినప్పటికీ అక్కడ ఉండేటటువంటి ఒక ముఖ్యమంత్రి, సంబంధిత మంత్రులు, ఆ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైనటువంటి disability ఉన్నటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి, అంటే ఏంది, mentally retired person, retired disables, రెండు కాళ్ళు లేని వాళ్ళు, లేదు బెడ్ మీదే ఉండి ఒక చోటు నుంచి ఇంకో చోటుకి నడవలేనటువంటి వ్యక్తుల్ని ఐడెంటిఫై చేసి, ఇట్లాంటి తీవ్రమైనటువంటి వికలాంగత్వం ఉన్నటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి, ఎందుకు అంటే వాళ్ళకు ఒక దగ్గర నుంచి ఒక రూమ్ నుంచి ఇంకో రూమ్ కూడా పోలేరు, బెడ్రూమ్ నుంచి వాష్రూమ్ కూడా పోవాలంటే ఇంకొక వ్యక్తి అవసరం. అట్లాంటి వాళ్ళకి ఇల్లు కట్టించేటటువంటి పని, సౌకర్యాలు కల్పించడం, పెన్షన్ ఇవ్వటంతో పాటు సంవత్సరానికి 40,000 రూపాయలు అదనంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ డిజేబుల్స్, సీరియస్ డిజేబుల్స్ ఉన్నటువంటి వ్యక్తులకు ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో కూడా సుమారు 10,000 మంది మరి మెంటల్లీ డిజేబుల్డ్ పర్సన్స్, తీవ్ర వైకల్యం ఉన్నటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో కూడా సుమారు 10,000 మంది ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి గోవా ప్రభుత్వం ఇచ్చినట్టుగా ఈ సీరియస్ డిజేబుల్స్ని, 100% డిజేబుల్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకు కూడా మరి పెన్షన్, అలవెన్సులు, ఇండ్లు మంజూరు చేయించే ప్రోగ్రాం, వెల్ఫేర్ ఇచ్చే ప్రోగ్రాంలతో పాటు ప్రతి వ్యక్తికి సంవత్సరానికి మరి గోవా ప్రభుత్వం ఇస్తున్నట్టుగానే అందరికీ 40,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నారు.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.